రాజమండ్రి జె.ఎన్.రోడ్లోని చెరుకూరి కల్యాణ మండపంలో ఏప్రిల్ 12న పూలే అంబేద్కర్ పేరిట పురస్కారాల ప్రదానోత్సవం అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నామని బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంక్షేమ సంఘం నాయకులు సానబోయిన రామారావు వెల్లడించారు. భారతదేశానికి దశ దిశ చూపిన మహానుభావులు పూలే అంబేద్కర్ పేరిట మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, రాష్ట్ర దళిత సేన అధ్యక్షుడు జేబీ రాజుకు పురస్కారాలు అందజేయనున్నట్లు రాష్ట్ర బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు సానబోయిన రామారావు, వైస్ చైర్మన్ ఎల్వి ప్రసాద్, జిల్లా అధ్యక్షుడు బద్దే జార్జ్ ఆంటోనీ చెప్పారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. 12వ తేదీ సాయంత్రం 4 గంటలకు జేఎన్ రోడ్లోని చెరుకూరి కళ్యాణ మండపంలో జరిగే సభలో ఈ పురస్కారాలు అందజేస్తామని సానబోయిన రామారావు చెప్పారు. బడుగు బలహీన వర్గాల వారు ఏ కార్యక్రమం చేపట్టినా దానికి సహాయ సహకారాలు అందించే ఆదిరెడ్డి అప్పారావుకు పులే పురస్కారం, సంఘ సేవకులు ఎంతో మంది పేదలకు అండగా నిలిచిన రాష్ట్ర దళిత సేన అధ్యక్షుడు జేబీ రాజుకు అంబేద్కర్ పేరిట అవార్డు అందజేస్తామని చెప్పారు. రాజమండ్రి పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి చేతుల మీదుగా ఆదిరెడ్డికి పూలే పురస్కారం, రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ చేతుల మీదుగా జేబీ రాజుకు అంబేద్కర్ అవార్డు అందజేస్తామని సానబోయిన రామారావు చెప్పారు. రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారని, జిల్లాలోని శాసనసభ్యులంతా హాజరవుతారని, అన్ని వర్గాల ప్రజలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సానబోయిన రామారావు కోరారు. ఎల్వి ప్రసాద్ మాట్లాడుతూ 100కి 80% ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలు రాజ్యాధికారం పొందేలా తమ సంఘం కృషి చేస్తోందని చెప్పారు. జార్జ్ ఆంటోనీ మాట్లాడుతూ బడుగు వర్గాలకు సేవ చేస్తున్న జేబీ రాజు గవర్నర్ పదవికి అర్హులని అన్నారు. కోశాధికారి దారపు నాగేశ్వరరావు, సభ్యులు మట్టపర్తి సత్యనారాయణ, బొక్క సత్య వెంకట ప్రతాప్ తదితరులు పాల్గొన్నారు.
పూలే అవార్డు, అంబేద్కర్ అవార్డు అని రెండు ఇవ్వాలనుకుంటున్నాం. ప్రతి సంవత్సరం ఇస్తాము. ఈ సంవత్సరం కొత్తగా ఇద్దరిని మేము నిష్ణాతులైనటువంటి వాళ్ళని, సంఘ సేవకుల్ని, సంఘ సేవలో ఉన్నటువంటి వాళ్ళని ఇద్దరిని మేము మా కమిటీ నిర్ణయించడం జరిగింది. అంబేద్కర్ సేవా అవార్డుని ప్రముఖ దళిత నాయకులు, దళిత సేన అధ్యక్షులు మన డాక్టర్ జేబి రాజు గారు, హైదరాబాద్, ఆయన్ని తెలంగాణ ప్రభుత్వం ఒక నెల కిందటే రాష్ట్ర ప్రభుత్వం తరఫున సన్మానించడం జరిగింది.
అలాగనే పూలే సేవా అవార్డుని మన రాజమండ్రి సుపరిచితులు మాజీ ఎమ్మెల్సీ బీసీలకు ఎస్సీలకి ఎవరికి అయినా అందుబాటులో ఉండి నేనున్నాను అని సేవ చేయడానికి అందుబాటులో ఉన్నటువంటి ఆదిరెడ్డి అప్పారావు గారికి మేము పూలే అవార్డు ఇవ్వాలని నిర్ణయించాము. ఈ ఇద్దరికి ఆవేళ అవార్డులు ఇస్తూ మేము మంచి ఒక సన్మాన సభ కింద ఏర్పాటు చేసి ఇద్దరిని అక్కడ సన్మానం చేసి సత్కరించి మేము పూలే గారికి అంబేద్కర్ గారికి నివాళులు అర్పించి అక్కడ జయంతి ఉత్సవాలు నిర్వహించి అక్కడ కార్యక్రమాన్ని సక్రమంగా నిర్వహించడానికి రాజమండ్రి ప్రజల్ని.
తారీఖున కార్యక్రమం అనేది చాలా ఉవ్వెత్తున చేయాలనే ఒక నిర్ణయం తీసుకున్నాం. ఆ నిర్ణయంలో భాగంగా మరి ఇద్దరు వ్యక్తులంటే మామూలు సామాన్యులు కాదు. జేబీ రాజు గారు అంటే ఆల్ ఇండియా లెవెల్లో ఎస్సీ నాయకుడైనా ఆయన నిజంగా చెప్పాలని అంటే ఆయన్ని మంత్రి పదవులు కాదు కానీ గవర్నర్ పదవికి అర్హుడైనా అయినా సరే ఎప్పుడు రాజకీయంగా లబ్ధి పొందాలని కానీ ఎప్పుడు ఆయన ఆలోచించలేదు. ఇకపోతే రెండో వ్యక్తి మన రాజమండ్రి వాస్తవ్యులు, మన మిత్రులు, సోదరులు, మన నాయకులు ఆదిరెడ్డి అప్పారావు గారు. ఆయన కూడా మనందరికీ సుపరిచితులు. ఎందుకంటే చాలా సామ్యవాది, పార్టీలు పక్కన పెడదాం, వ్యక్తులే మనకు కావాల్సింది మాకు. ఆయన చాలా సామ్యవాది. ఏ కార్యక్రమం ఎవరు వెళ్ళినా కానీ చక్కగా మాట్లాడి ఆయన సహాయ సహకారాలు అందించడం కూడా జరుగుతుంది. మరి పూలే అవార్డుకి మా తరపున, మా సంఘం తరపునే ఆయన్ని కూడా మేము సన్మానించుకోవాలనే ఉద్దేశంతో నిర్ణయించడం జరిగింది. ఈ ఇద్దరు వ్యక్తుల్ని మేము ఘనంగా సన్మానించడానికి మరి మా సంఘం తరపున మా నాయకత్వం అంతా.
12వ తారీఖుని ఎవరైతే మహానుభావులు దేశానికి దశ దిశ చూపించిన ఇద్దరే ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఒకరు పూలే గారు అయితే రెండవ వారు అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ రెండింటిని పురస్కరించుకొని మేము అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గత 25 సంవత్సరాల నుంచి కూడా మాకు ఫౌండర్ కమ్ ప్రెసిడెంట్గా సానబోయిన రామారావు గారి ఆధ్వర్యంలో మేము ప్రతి సంవత్సరం చేస్తూనే ఉంటాం. ఈరోజు కొంచెం పెద్దవాళ్ళని.